ఓం నమః శివాయ. nithyaarchanaకు స్వాగతం. చాలా ఏళ్ల క్రితం ఒక చిన్న గ్రామంలో ధర్మపాల్ అనే ఒక రైతు ఉండేవాడు. అతను చాలా ధర్మబద్ధంగా ఉండేవాడు. తెల్లవారుజామునే లేచి తన పొలానికి వెళ్ళి కష్టపడి పనిచేసేవాడు. అతని భార్య సుమతి చాలా మంచిది. ఆమె ఇంట్లో ఎప్పుడూ అతిథులను గౌరవిస్తూ ఎవరైనా పేదవాళ్లు వస్తే అన్నం పెడుతూ ఉండేది. వారి ఇంట్లో ఐశ్వర్యం వెల్లి విరిసేది. పండిన పంటతో ఊరిలో అందరికీ సహాయం చేసేవారు. అందరూ వారిని చూసి లక్ష్మీపుత్రులు అని పిలిచేవారు. సంవత్సరాలు గడిచే కొద్దీ ధర్మపాల్ దగ్గర సంపద విపరీతంగా పెరిగిపోయింది. వెండి బంగారం వచ్చి చేరిన తరువాత ధర్మపాల్ మనసు మెల్లగా మారింది. నేను చాలా గొప్పవాడిని, నా కష్టం వల్లే ఇదంతా వచ్చింది అనే అహంకారం అతనిలో మొదలయ్యింది. మొదట్లో పేదలకు అన్నం పెట్టేవాడు. కానీ ఇప్పుడు ఎవరైనా సహాయం కోసం వస్తే సోమరిపోతుల్లా అడగడం కాదు, వెళ్ళి కష్టపడండి అని కసిరేవాడు. ఇంట్లో భార్య సుమతి అలా అనకండి, ఇదంతా ఆ అమ్మవారి దయ అని చెబితే ఆమెను తిట్టేవాడు. దేవుడి దయ ఏంటి, నేను ఎండలో కష్టపడ్డాను కాబట్టి ఈ బంగారం వచ్చింది అని గర్వంతో ఊగిపోయేవాడు. ఒక శుక్రవారం రాత్రి ధర్మపాల్ నిద్రలో ఉండగా ఒక వింత కల వచ్చింది. అతని ఇంటి నుండి ఒక అద్భుతమైన కాంతితో ఉన్న స్త్రీమూర్తి బయటకు వెళ్తోంది. ఆమె ముఖంలో ఏదో బాధ ఉంది. ధర్మపాల్ కలలోనే అడిగాడు, అమ్మా, నువ్వు మహాలక్ష్మివి కదా, నా ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళిపోతున్నావు? నా దగ్గర నీకు కావలసినంత బంగారం ఉంది, పట్టు వస్త్రాలు ఉన్నాయి కదా అని అన్నాడు. అప్పుడు అమ్మవారు వెనక్కి తిరిగి ఇలా అంది, ధర్మపాల్, నేను బంగారం ఉన్న చోట ఉండను, సంస్కారం ఉన్న చోట ఉంటాను. ఎక్కడైతే అహంకారం పెరిగిపోతుందో అక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నీకు వినయం ఉన్నప్పుడు నేను నీ ఇంట్లో దాసిలా ఉన్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు గర్వపడ్డావో అప్పుడే నేను పరాయిదాన్ని అయిపోయాను. నీ పతనం మొదలయ్యింది. నేను వెళుతున్నాను అని మాయమైపోయింది. తెల్లవారేసరికి అంతా తల్లకిందులైపోయింది. పొలానికి నిప్పంటుకుని పంటంతా బూడిదైపోయింది. వ్యాపారంలో నష్టం వచ్చి ఉన్న ఆస్తంతా అప్పుల పాలయ్యింది. ధర్మపాల్ నమ్మిన మిత్రులే అతన్ని మోసం చేశారు. చూస్తూ ఉండగానే ఒకప్పుడు మహారాజులా ఉన్న ధర్మపాల్ ఒక పూట తిండికి కూడా గతిలేని పేదవాడిగా మారిపోయాడు. ఆఖరికి వారు ఉంటున్న ఇల్లు కూడా అప్పుల వాళ్ళు తీసేసుకున్నారు. ఆ కుటుంబం రోడ్డున పడింది. ధర్మపాల్, సుమతి వారి పిల్లలు అడవిలో నడుస్తూ ఉండగా అక్కడ ఒక పాత శివాలయం కనిపించింది. ఆకలితో అలమటిస్తున్న పిల్లలను చూసి ధర్మపాల్ కన్నీరు పెట్టుకున్నాడు. నేను ఎంత తప్పు చేశాను, నా గర్వం వల్ల నా పిల్లలను రోడ్డు మీదకి తెచ్చాను కదా అని ఏడ్చాడు. అప్పుడు ఆ గుడిలో ఉన్న ఒక ముసలి పూజారి వారితో ఇలా అన్నాడు, నాయనా, పోయిన లక్ష్మిని తిరిగి తెచ్చుకోవడం కష్టం కాదు, కానీ నీ మనసులో ఉన్న మురికిని కడగడం ముఖ్యం. లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలంటే నువ్వు మళ్ళీ ధర్మపాల్గా మారాలి. రేపటి నుంచి ఒక నియమం పెట్టుకో. ఏ చిన్న పని దొరికినా సిగ్గుపడకుండా చెయ్యి. నీ దగ్గర ఏమీ లేకపోయినా నీకు ఉన్న దానిలో సగం పక్కవాడికి ఇవ్వు.
డబ్బు కోసం కాకుండా శాంతి కోసం ప్రార్థించు అని చెప్పాడు. ధర్మపాల్ ఒక ధనికుడి ఇంట్లో కూలీగా చేరాడు. 100 రూపాయలు సంపాదిస్తే అందులో 50 రూపాయలు తనలాంటి పేదలకు దానం చేసేవాడు. సుమతి ఆ ఇంట్లోనే అంట్లు తోముతూ ఉండేది. వారిలో మళ్ళీ పాత వినయం వచ్చింది. ఒకరోజు పనిచేస్తుండగా ధర్మపాలకు మట్టిలో పూడుకుపోయిన ఒక పాత ఇనప పెట్టె దొరికింది. దాని నిండా బంగారం ఉంది. సాధారణంగా ఎవరైనా అయితే అది దాచుకుంటారు. కానీ ధర్మపాల్ ఆ పెట్టెను నేరుగా తన యజమాని దగ్గరకు తీసుకుని వెళ్ళి ఇచ్చేశాడు. అయ్యా, ఇది మీ పొలంలో దొరికింది, ఇది మీ ఆస్తి అని చెప్పాడు. అతని నిజాయితీకి మెచ్చుకున్న ఆ యజమాని ఆశ్చర్యపోయాడు. ధర్మపాల్, ఇంత కష్టంలో ఉండి కూడా నువ్వు ఆశపడలేదే. నువ్వు సామాన్యుడివి కాదయ్యా. ఈ బంగారం నీదే. నీ నిజాయితీకి నేనిచ్చే బహుమతి ఇది అని తిరిగి ఇచ్చేశాడు. ధర్మపాల్కు యజమాని ఇచ్చిన బంగారంతో అతను మళ్లీ సంపన్నుడయ్యాడు. కానీ ఈసారి లక్ష్మీదేవి అతన్ని చివరిసారిగా పరీక్షించాలని నిర్ణయించుకుంది. అతను నిజంగానే మారాడా, లేక మళ్లీ డబ్బు రాగానే పాత ధర్మపాల్గా మారిపోయాడా అని చూడాలనుకుంది. ఒకరోజు ధర్మపాల్ తన ఇంటి ముందర పెద్ద అన్నదానం చేస్తున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక వింతైన వ్యక్తి వచ్చాడు. అతని ఒళ్ళంతా కురుపులు, చిరిగిన బట్టలు, చూడడానికి భయంకరంగా ఉన్నాడు. అతను వచ్చి ధర్మపాల్ పట్టువస్త్రం పట్టుకుని, అయ్యా, నాకు ఆకలిగా ఉంది, నాకు మీరు తింటున్న కంచంలో భోజనం పెడతారా అని అడిగాడు. చుట్టూ ఉన్న ధనవంతులు, చిచ్చి, ఇతనెవరో రోగిలా ఉన్నాడు, బయటకు నెట్టేయండి అన్నారు. కానీ ధర్మపాల్ ఏమాత్రం కోప్పడలేదు. తన పట్టువస్త్రాన్ని ఆ రోగి తుడుచుకోవడానికి ఇచ్చి తన పక్కనే అతన్ని కూర్చోబెట్టుకుని తన చేతులతోనే అతనికి అన్నం కలిపి తినిపించాడు. అన్నం తినిపిస్తున్న సమయంలోనే ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైంది. భయంకరమైన గాలివాన మొదలైంది. ఊరిలో ఉన్న నది పొంగి ఊరి మీదకు వస్తోంది. అందరూ తమ ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులెడుతున్నారు. ధర్మపాల్ తన భార్యా పిల్లలను మేడ మీదకి పంపించాడు. కానీ అదే సమయంలో ఊరి చివర ఉన్న ఒక పేద ముసలావిడ ఇల్లు కూలిపోవడానికి సిద్ధంగా ఉందని తెలిసింది. నానా, మన ఇల్లు కూడా మునిగిపోతుంది, నువ్వు వెళ్లకు అని కొడుకు కిరణ్ ఏడ్చాడు. కానీ ధర్మపాల్ ఇలా అన్నాడు, నాయనా, ఈ ప్రాణం, ఈ ఆస్తి ఆ మహాలక్ష్మి పెట్టిన భిక్ష. మనల్ని మనం కాపాడుకోవడం ధర్మం కాదు, ఆపదలో ఉన్న వారిని కాపాడడమే అసలైన ధర్మం అని చెప్పి అతను ప్రాణాలకు తెగించి ఆ వానలో నదిలో ఈదుకుంటూ వెళ్ళి ఆ ముసలావిడను తన భుజాలపై మోసుకుంటూ సురక్షిత ప్రాంతానికి చేర్చాడు. తిరిగి వచ్చేసరికి అతని ఇల్లు నీళ్లలో సగం మునిగిపోయింది. ఆ నీటిలో అతని జీవితకాల సంపాదన అంతా కొట్టుకుపోయింది. కానీ ధర్మపాల్ ముఖంలో విచారం లేదు. ఆ ముసలావిడ ప్రాణం కాపాడిన తృప్తి ఉంది. వరద తగ్గాక ధర్మపాల్ తన కూలిపోయిన ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. అతని దగ్గర ఇప్పుడు ఒక్క పైసా కూడా మిగల్లేదు. కానీ చిత్రంగా అతని ముఖంలో పాత రోజుల్లో ఉన్న ఆందోళన లేదు. ప్రశాంతంగా ఉన్నాడు. అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్యమైన కాంతి భూమి మీదకి దిగివచ్చింది.
ఊరి ప్రజలందరూ ఆశ్చర్యంగా చూస్తుండగా సాక్షాత్తు మహాలక్ష్మి సింహవాసిని అయి సాక్షాత్కరించింది. అమ్మవారు ఇలా అంది, ధర్మపాల్, ఇందాక నీ పట్టు వస్త్రాన్ని పట్టుకున్న రోగిని నేనే. ఆ నదిలో కొట్టుకుపోతున్న వృద్ధురాలిని నేనే. నీ అహంకారం పోయిందని నేను ముందే గ్రహించాను. కానీ నీలో ఉన్న నిస్వార్థం ఎంతటితో లోకానికి చెప్పాలని ఈ నాటకం ఆడాను. ధర్మపాల్ అమ్మవారి పాదాల మీద పడ్డాడు. అమ్మా, నాకు బంగారం వద్దు, ఐశ్వర్యం వద్దు, ఈ తృప్తి, ఈ వినయం నాలో ఎప్పుడూ ఉండేలా దీవించు అని కోరుకున్నాడు. లక్ష్మీదేవి చిరునవ్వుతో, ఎక్కడైతే స్వార్థం ఉండదో, ఎక్కడైతే కష్టాల్లో ఉన్నవారిని చూసి హృదయం ద్రవిస్తుందో అక్కడ నేను పిలవకుండానే ఉంటాను. ఇకపై నీ ఇల్లు అక్షయ పాత్ర అవుతుంది. నువ్వు ఎంత దానం చేసినా నీ సంపద తరగదు. నీ వంశమంతా నీలాగా ధర్మపరులవుతారు అని వరమిచ్చింది. అమ్మవారు మాయమయ్యాక ధర్మపాల్ కూలిపోయిన ఇంటి స్థానంలో ఒక అద్భుతమైన మందిరం వెలిసింది. ఆ ఊరు మొత్తం సుభిక్షంగా మారింది. ధర్మపాల్ తన చివరి శ్వాస వరకు గర్వపడకుండా అందరికీ సేవ చేస్తూ గడిపాడు. ఆ రోజు నుంచి ఆ గ్రామంలో ఒక సామెత పుట్టింది. డబ్బు ఉంటే అది కేవలం ధనవంతుడి ఇల్లు, కానీ దానం ధర్మం ఉంటే అది మహాలక్ష్మి నివసించే ఇల్లు అని. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసే మంచి గుణం ఉండాలి. లాభం వచ్చినా నష్టం వచ్చినా ఒకేలా ఉండాలి. మన దగ్గర ఎంత డబ్బున్నా గర్వపడకూడదు. కష్టకాలంలో కూడా నిజాయితీని వదలకూడదు. మనం ఇతరులకి సహాయం చేస్తేనే మనకు సహాయం అందుతుంది. కష్టపడకుండా ఏదీ రాదు, వచ్చినా అది నిలవదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.